చక్కగా వెరుగుళ్ళు చెల్లిన 7 గడియలకు శ్రీనివాసుని పెళ్ళికొడుకు కింద ముస్తాబు చేస్తున్నారు. శ్రీనివాసుని పెళ్ళికొడుకు కింద ముస్తాబు చేస్తాకే దేవన దేవతలు వస్తున్నారు. అమ్మ నాగాలోకం నుంచి నాగా కన్నుగులొచ్చు, నా తల్లి దేవాలోకం నుంచి అమ్మ దేవా కన్నుగులొచ్చు.
నాగాలోకం నుంచి నాగాకన్యకలు, దేవాలోకం నుంచి దేవాకన్యకలు.
దేవన దేవతలు వచ్చి శ్రీనివాసుడికి తెల్లటి వస్త్రాలు ధరించి పెళ్లి కొడుకు కింద ముస్తాబు చేస్తున్నారు. నీకు మరి ఒకరే వచ్చారయ్యా బుక్కకు చోకెట్టి, నీకు మరి ఒకరే వచ్చారయ్యా నటన బోటెట్టి, నీకు నీల చెయ్య కడిగేరే నీకు కటుకులెట్టి, నీకు పాల చెయ్య కడిగేరే పారని పెట్టి. శ్రీనివాసుని ఎప్పుడైతే పెళ్లి కొడుకు కింద ముస్తాబు చేశారో అప్పుడు చక్కగా పైనున్నాడు బ్రహ్మ కుమారుడు నారదముని. అటువంటి నారదముని ఎలా వస్తా ఉన్నాడమ్మా? అమ్మా నా ఎంత చక్కన వాడమ్మా ఓయమ్మో బ్రహ్మ కుమారుడమ్మా నాదలో. అమ్మ నా బ్రహ్మ కుమారుడమ్మా ఓయమ్మో నారద బ్రహ్మంటేనే నాదలో.
బ్రహ్మగోమరుడే ఓయమో నారద బ్రహ్మడే ఓయమ
అమ్మ నా లక్ష్మీ దేవుండే ఓయమ్మో వద్దకెళ్ళుతున్నాడమ్మా నాదలో.
దేవుడే ఓయమో వద్దకెళ్తున్నాడే ఓయమ్మ.
అమ్మా లక్ష్మీదేవి, ఇప్పుడే కాని మన తండ్రిగా నువ్వు కలకపోయినట్లుగా పూర్వతత్వమే దొరకదంటున్నాడు నారదముని. ఇటువంటి లక్ష్మీదేవి అందంగా శ్రీనివాసుడి వద్దకెళ్ళి గుళ్ళుమని గోల పెడతా ఉన్నదంట. ఏవండి నాదా ప్రణేశ్వర, ఏవండు అయ్యో నానాదాలో నానాదో నా ప్రాణనాదో, అసలు మీరు ఎంత పని చేసేరండి నా ప్రాణనాదో.
ఎంత పని చేశారా
అయ్యో ఎంత పని చేస్తారా అని నేను అనుకోలేదు, అయ్యయ్యో మీరు ఎంత పని చేసేరండి నా ప్రాణనాదో.
ఎంత పని చేయారా
అయ్యయ్యో నాదులో నానాదో నాయన నా ప్రాణనాదండు నాయను, ఎంత పని చేసేరు నాయన నా ప్రాణనాదండు నాయను
ఎంత పని చేశారు నా ప్రాణనాథుడు
అని లక్ష్మీదేవి గొల్లు గొల్లుమని గోల పెడతా ఉంటే, ఒలి లక్ష్మి, అప్పుడు చక్కగా నేను మహావిష్ణుమూర్తి అవతారంలో ఉండగా ఒక భృగుమహర్షి సాసి మిత్రులనే కదా, నన్ను వదిలేసి కొల్లాపూర్ దేశాలు వెళ్ళిపోయో. అప్పుడు నా తల్లి వగలాదేండి వద్దకెళ్ళి నా చెంప కట్లు కట్టించుకుని నేను శ్రీనివాసుని పేరు పిలుచుకున్నానే. ఒరే లక్ష్మి, అయితే అందానికి వరమిస్తామన్నాను. ఇంకొక 7 గడియల్లో నేను పేరిందేవి గర్భస్థాన్ని ఎంకన్న బాబాయ్ జన్మిస్తాను. నేను ఎంకన్న బాబాయ్ జన్మించిన 7 గడియలకు నువ్వు ద్వారకా పట్టణాన్ని ఇండియాదేవి గర్భస్థాన్ని అలివేలు మంగయ్య పుట్టమన్నాడు గోయందా. ఒలే మంగ, నువ్వు నేను కూడా ఒక మేనత్త మేనమామ బిడ్డలుగా జన్మిస్తాం. ఒలే మంగ, ఓలే నీతోటి కళ్యాణం నేనాడు తానే నేనాడు తానే. ఓలే నీతోటి కాపోరం నిన్ను చెయ్యాలేనే నిన్ను చెయ్యాలేనే. ఒలే మంగ, నిన్ను పెళ్లి చేసుకుంటాను కానీ నీతో నేను కాపురం చేయనని లక్ష్మీదేవికి అందంగా వరమిచ్చేస్తామన్నాడు చక్కగా శ్రీనివాసుడు. ఎప్పుడైతే లక్ష్మీదేవికి వరమిచ్చేస్తామన్నారో, లక్ష్మీదేవికి వరమిస్తాం ఎవరు చూస్తామన్నారమ్మా? పద్మావతిదేవి కల్లార చూస్తామన్నది. పద్మావతిదేవి కల్లారా చూసి ఇటువంటి శ్రీనివాసుడి వద్దకు వచ్చి గొల్లుమని గోల పెడతామన్నదంట. ఏవండి, అయ్యయ్యో నానాదాలో నానాదో నా ప్రాణానాదో, అసలు మీరెంత పని చేశారు నా ప్రాణానాదో.
ఎంత పని చేశారు నా ప్రాణాలు,
అయ్యో ఎంత పని చేస్తారో నేను అనుకోలేదండు. అసలు మీరెంత పని చేశారో నా ప్రాణానాదో.
ఎంత పని చేస్తారని నేను అనుకోలేదు. ఎంత పని చేశారు నా ప్రాణాలు.
అయ్యో నా నొట్టాన బొట్టండి నొట్టాను నాదండు. అయ్యో నా బుగ్గాన చొక్కండి బుగ్గాన నాదో గోయందో.
బొగ్గాన చొక్కండి బొగ్గాన
అయ్యో బుగ్గాన చొక్కండి బుగ్గాన నాదండు. అసలు మీరెంత పని చేసారో నా ప్రాణానాదో.
బొగ్గాన చొక్కండి బొగ్గాన నాది. ఎంత పని చేశారు నా ప్రాణాలు.
అయ్యో నా కాలాపారనైనా ఆరన్నా లేదండు. అసలు నా చేతి కంకణాలో చేతినున్నాయో.
చేతి కంకణాలు
అయ్యో నా ముద్దు తురకల చాప మాయన్న లేదండు.
అసలు మీరంతా పని చేసేరు నా ప్రాణానాదు ముద్దు దొరకల చాప మాయమ్మ.
ఎంత పని చేసారు నా ప్రాణాలు.
అయ్యో నా పసుపు బట్టలు కూడా తరమారా లేదండు. అసలు మీరంతా పని చేసేరు నా ప్రాణానాదు.
ఎంత పని చేసారు నా ప్రాణాలు.
అయ్యయ్యో నాదలో నానాద నాదో, అయ్యయ్యో నా పేననాదండి నాదో. ఓలవును నాదో ఎంత పని చేసేరు నాదో. అయ్యయ్యో నా పేననాదండి నాదో.
ఎంత పని చేసారు నాదు
ఓలవును. ఎవండి నాదా ప్రణేశ్వర, అసలు అవతారం మారిపోతున్నారు. నా అవతారం ఏంటంటే పద్మావతిదేవి గుళ్ళు గుళ్ళు గోల పెడతా ఉంటే, ఒలే పద్మావతిదేవి, అయితే నీకు అందంగా వరమేస్తామన్నాను. ఇంకొక 7 గడియలలో నేను పేరిందేవి గర్భస్థాన్ని ఎంకన బాబాయ్ జన్మిస్తాను. నీ ఎంకన బాబాయ్ జన్మించిన 7 గడియలకు నువ్వు ఢిల్లీ పాంచాల్లో లీలాదేవి గర్భస్థాన్ని భూమిని జరగపట్టమన్నాడు గోయందా. ఒలే భూమే, ఒలే అల్లరి పిల్ల, అల్లరి పిల్ల, నీ ఆలన పాలన నాదే పిల్ల.
అల్లరి పిల్ల అల్లరి పిల్ల పాలన పాలన నాదే పిల్ల.
ఓలే లచ్చివారం నాడు, ఓ లచ్చివారం నాడు, ఓలే లచ్చివారం నాడు వత్తన భూమే, నచ్చిన చేరే నీకు తెత్తన భూమే.
లక్ష్మీవారం నాడు వత్తన భూమి నచ్చ
ఓ శుక్రవారం నాడు, ఓలే శుక్రవారం నాడు వత్తన పిల్ల, ఓలే శుక్రవారం నాడు వత్తన పిల్ల, శుక్ల చేరే నీకు తెత్తన పిల్ల.
శుక్రవారం నాడు వత్తన పిల్ల శుక్రవారం వత్తన పిల్ల.
ఓ మాఘమాసం నాడు వత్తన భూమే, ఓ మాఘమాసం నాడు, ఓలే మాఘమాసం నాడు వత్తన భూమే, మల్లె పూలు నీకు తెత్తన భూమే.
వత్తన భూమి పల్లె పోలే నీకు దత్తన భూమి.
ఓలే మంగళవారం నాడు, ఓలే మంగళవారం నాడు, ఓలే మంగళవారం నాడు వత్తన భూమే, మంగళసూత్రం నీకు తెత్తన భూమే.
మంగళవారం నాడు వత్తన భూమి మంగళసూత్రం నీకు దత్తన భూమి.
ఓ అత్త కూతురా మరదల పిల్ల వస్తావే భూమి నా ఏడి కొండలకు, నీ వస్తావే భూమి నా ఏడి కొండలకు. అయ్యో అయ్యో మామ కూతురా మరదల పిల్ల వస్తావే భూమి నా ఏడి కొండలకు, నీ వస్తావే భూమి నా ఏడి కొండలకు.
అని అందంగా పద్మావతి వరమిచ్చేస్తున్నాడు. పద్మావతి వరమిచ్చేసి కన్నా తల్లి వగలాదేవుండి బతుకుతున్నాడు. అమ్మా వగలాదేవి, అమ్మా నేను ఎలతానమ్మా నా తల్లి, ఓయమ్మో ఎల్లి వస్తానమ్మా నా తల్లో. అమ్మా నాకు ఇప్పుడుతోనే అవతరమమ్మా నా తల్లో, తీరిపోయినాదమ్మా నా తల్లో. అమ్మా బగలాదేవి, ఎలతాను నా తల్లి, ఎల్లి వస్తానమ్మా, ఇప్పుడుతో ఈ అవతారం తీరిపోయింది అన్నాడు శ్రీనివాసుడు. ఒరే బాబు కొడుక, నా కొడుకు నా కనక పోయినా కళ్ళన కన్నన కొడుకో, హరి హరి నేనేమి చెయ్యనురా ఓ శ్రీనివాసు.
నేనేమి చెయ్యరా.
అటువంటి వగలాదేవిని ఒక మెడతలుగా దండగా మెల్ల ధరించుకున్నాడు గోయందా. అంటే అటువంటి వగలాదేవిని పూలహారం చేసుకుని చక్కగా మెల్లో ధరించుకుంటామంట గోయందా. ఎవరు ఎటువంటి సంబరాలు చేస్తా ఉంటారో, ఎవరైతే గురువు గారి కింద దండేసుకుంటారో వారి కన్నా తల్లి తండ్రులు సమానం అన్నారు గోయందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోయిందా.